Hi friends, good morning. ఈరోజు సండే, సంక్రాంతికి ఇంటికి వచ్చాం అందరం. ఇట్లా మా ఫ్రెండ్స్తో దావా చేసుకుందామని అనుకున్నాం అందరం. ఇక కళ్ళు తీసుకున్నాం మేము, కళ్ళు తీసుకుని ఇంటికి వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు సో అందరు ట్రాక్టర్లో వెళ్ళాం. మా ఫ్రెండ్ ట్రాక్టర్ తీసుకొచ్చాడు, తనకి ట్రాక్టర్ ఉంది. ఇక్కడ గుడి దగ్గర పూజ చేస్తున్నాము. వెళ్ళేటప్పుడు గుడి దగ్గర కొబ్బరికాయ కొట్టి అండ్ ట్రాక్టర్కి దగ్గర కూడా వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ కొట్టి ఆడ ఇక్కడ కొబ్బరికాయ కొట్టి వెళ్తున్నాము. మా ఊరికి ఇక్కడ ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో దండు మైసమ్మ అని ఫేమస్ టెంపుల్ ఉంది. అక్కడికి వెళ్తున్నాం. మేము ప్రతి సంవత్సరం అక్కడికే వెళ్తాం. ఇక్కడ చాలా ఫేమస్ అండి. ఇది నెమ్మికల్ దగ్గర, సూర్యాపేట దగ్గరలో నెమ్మికల్ అనే ఊర్లో దండు మైసమ్మ ఉంది. చాలా ఫేమస్. నల్గొండ జిల్లా సూర్యాపేట మండలం. ఇంత ముందుకు నెమ్మికల్ అనేది ఇక్కడ ఉండేది, ఇప్పుడు సూర్యాపేట డిస్టిక్ అయిందండి. చాలా ఫేమస్ గుడి అండి. మేము చిన్నప్పటి నుంచి ప్రతిసారి ఇక్కడికి వస్తాము. సో ప్రతిసారి చాలామంది వస్తుంటారు ఇక్కడ. అమ్మవారికి మొక్కుకొని కోరికలు కోరుకుంటారు. సో ఎవరైనా కోరికలు నెరవేరిన తర్వాత వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటారు. ఇట్లా బోనం వండి ఇట్లా గొర్రె పోతుని తెచ్చుకొని అమ్మవారికి వాళ్ళు ఇచ్చిన తర్వాత ఇక్కడనే వంటలు చేసుకొని తింటారు. సో మేము ఫ్రెండ్స్ అయితే ప్రతి సంవత్సరం ఒకసారి వస్తాము. చాలా ప్రతి సంవత్సరం వస్తాం. ప్రతిసారి ఇక్కడే దావత్ చేసుకుంటాము. ఈసారి ఒక లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి మేము గొర్రెపోతును కోస్తున్నాము. అంత ముందుకు కోళ్ళను కోసేది. అప్పుడు చాలా కొంత తక్కువ మంది వచ్చేవాళ్ళు. ఇప్పుడు చాలా ఎక్కువ మంది వస్తున్నారు. అందరూ కొంచెం మంచి మంచి పొజిషన్లో ఉన్నారు, జాబులు చేస్తున్నారు. కాబట్టి ఈసారి తలా అమౌంట్ వేసుకొని గొర్రెపోతుని అయితే తీసుకున్నామండి. ఈ గొర్రెపోతు వచ్చేసి మాకు ట్వెల్వ్ థౌజండ్ పడింది. ఎయిటీన్ కేజీస్ ఉంటుంది. ఎయిటీన్ కేజీస్ కూర వస్తుందని చెప్పారు. సో ఇది మా ఊర్లోనే తీ తీసుకున్నారు, ఎయిటీన్ తీసుకున్నారు. ఇక్కడ మాకు దగ్గరలోనే ఒకళ్ళు అమ్ముతారంట, అమ్ముతున్నారు. వాళ్ళు తీసుకు వాళ్ళ దగ్గర తీసుకున్నాము. వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అండి. యాక్చువల్గా ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ అట్లా వచ్చేసాం వచ్చాము. సో అందరు ట్రాక్టర్లోనే వచ్చాము. ఇప్పుడే పూజ అయిపోయింది గుడి దగ్గర. అండ్ జల్తమ్ జల్తా కూడా ఇచ్చింది. ఇప్పుడు కటింగ్ చేయడానికి తీసుకెళ్తున్నారు. అండ్ దీని ఇంత ఈ గుడి దగ్గర చాలా ఫేమస్ అండి. ఇక్కడ చాలా ఎక్కువగా ఇట్లా మటన్ కట్ చేయడానికి అండ్ చికెన్ కట్ చేయడానికి చాలామంది ఉంటారు. సో మేమైతే యాక్చువల్గా మాకు వచ్చు కానీ మా దా ఫ్రెండ్స్లో వచ్చు కానీ సో మాకు లేట్ అయిపోతుందని వేరే వాళ్ళకి ఇచ్చాం. సో మాకు అమ్మవారి దగ్గర జల్తా ఇచ్చింది, తొందరగానే ఇచ్చింది మాకు. సో మా ఎమ్మటి ఒక ఆయన ఈ టోపీ ఆయన పెట్టుకున్నాడు కదా, ఆయన మా ఎమ్మటే తిరుగుతున్నాడు. ఎందుకంటే వాళ్ళకు కటింగ్ చేయడానికి మాకు ఇవ్వమని కోరుతున్నారు. యాక్చువల్గా మేము మా బావ వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు, వాళ్ళకి ఇద్దాం అనుకున్నాము. కాకపోతే ఆయన ఎమ్మటి మా తిరిగి తిరుగుతున్నాడు ఇవ్వమని. సో ఇక్కడ సైడ్కు ఇట్లా కటింగ్ ఉంటుంది, కట్ చేసాము. అండ్ ఒక కాలు కూడా కట్ చేసి అక్కడ అమ్మవారి అక్కడ కడతారు, అది సంప్రదాయం. సో అతనికి అయితే ఇచ్చేసామండి ఫైనల్గా. అతనైతే మమ్మల్ని వదిలిపెట్టలేదు, చాలా మా వెంబటే ఉండి ఉండి తీసుకున్నాడు. అయిపోయిన తర్వాత వాళ్ళు కట్ చేస్తున్నారు. ఇక్కడ మేము ఒక చెట్టు దగ్గర ట్రాక్టర్ ఆపి అక్కడ మేము వచ్చేటప్పుడే చాలా సామాను తెచ్చుకున్నాము, బియ్యము, వంట సామాను అన్నీ ఇక్కడ తీసుకున్నాం. సో బోటి అయితే ఫస్ట్ రెడీ చేసి ఇచ్చాడు. బోటి రెడీ చేసి ఇచ్చిన తర్వాత మేము బోటి వండుతున్నాము వండుతున్నాం. ఈ లోపల మటన్ కూడా వస్తుంది. మా దాంట్లోనే వంట వచ్చండి అండ్ చాలా మందిగా చేస్తారు, బాగా చేస్తారు. సో మేమే వంట చేసుకున్నాము. అండ్ వంట వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారండి, ముగ్గురు నలుగురు. మిగతా వాళ్ళు చాలా హెల్ప్ చేస్తున్నారు. అండ్ ఫస్ట్ అయితే బోటి అయితే వచ్చేసింది. బోటి వచ్చేసిన తర్వాత కూడా మటన్ కూడా వచ్చేసింది. అంటే మటన్ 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 కూడా వేస్తున్నాం తాలింపు. సో ఆయిల్ అయితే వేస్తున్నాడు. సో ఇలా ఒక్కొక్కరం ఒక్కొక్క పని చేస్తున్నామండి. ఇలా వంటల దగ్గర ఒకలా, వే వేరే కటింగ్కు ఇలా అందరం తలా ఒక పని చేసుకుంటామండి. చాలా మంచిగా జరిగింది. సో మటన్ కూడా చాలా చాలా బాగా ఉడికింది. సో ఫస్ట్ అయితే మటన్ ప్రాసెస్లో అయితే ఆనియన్ ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ బగారా సామాను అవన్నీ వేస్తున్నారు. బగారా సామాను అంటే ఇంకే ఆకు, యాలకులు, ధనియా, లవంగాలు అవన్నీ వేసి వేసి తాలింపు చేస్తున్నారు. చేసిన తర్వాత మా కొద్దిగా బాగా మగ్గి మగ్గిన తర్వాత మటన్ వేస్తారండి. అండి ఇప్పుడు మటన్ తీసుకొచ్చి వేస్తున్నారు. అండ్ ఇక్కడ చాలా కామెడీగా మాట్లాడుకుంటా మేము చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ప్రతి సంవత్సరం ఒకసారి చేసుకుంటాము. ఎప్పుడైనా జూన్ కానీ జూలై కానీ అలా చేసుకునేది. కానీ ఈసారి సంక్రాంతికి అందరు ఇంటికి వచ్చారు కాబట్టి సంక్రాంతికి చేద్దాం చేసుకుందాం ఫిక్స్ అయ్యాం. తలా కొంత అమౌంట్ వేసుకున్నాం గొర్రెపోతుకి అండ్ సామానుకి. దీని అయిపోతున్న తర్వాత డ్రింక్స్ కూడా అండి. అండ్ మందు తాగిన వాళ్ళకి మందు, అండ్ బీరు తాగిన బీరు, అండ్ కళ్ళు తాగిన వాళ్ళకి కళ్ళు. సో ఇలా can ఉన్నారు. ప్రతి బ్యాచ్లో ఉంటారండి. తాగిన వాళ్ళు తాగని వాళ్ళు ఉంటారు. సో మా దాంట్లో కూడా అలానే ఉన్నారు.
చాలా బాగా అయితే జరుపు జరుపుకున్నాం. సో ఫస్ట్ ప్రాసెస్ అయితే మేము బోటి తొందరగా కడిగించారు కాబట్టి బోటి ఒక్కాంచి చేస్తున్నాం. అండ్ సైడ్కి ఇంకోటి మటన్ కూడా ఉడుకుతున్నది. ఇక ఒక్కొక్కరం జోకులు వేసుకుంటా మాట్లాడుకుంటా ఉన్నాం. ఇట్లా ఇట్లా చాలా బాగా జరుపుకున్నామండి. అండ్ ఈ మటన్ ప్రాసెస్ కావడానికి మాకు చాలా టైం పట్టింది. ఎందుకంటే మేము ఇంటి దగ్గర నుంచి గ్యాస్ తీసుకొచ్చి ఇది దీని మీద గ్యాస్ మీద వండాం. యాక్చువల్గా అయితే కట్టెల పొయ్యి మీద కట్టెల మీద పొయ్యి మీద వేసి చాలా తొందరగా అయ్యేది. కాకపోతే గ్యాస్ మీద వేసేసరికి మాకు చా టైం చాలా తీసుకుంది. సో కట్టెల పొయ్యి కూడా ఖాళీగా ఉంది కాబట్టి అక్కడ మేము దాని మీద బోటి వేసాం, ఈ గ్యాస్ మీద మటన్ మటన్ వండాం. సో ఇక్కడ పక్కన కొంతమంది ట్రాక్టర్లో కూర్చున్నారు, కొంతమంది సైడ్కి కూర్చున్నారు. ఒక ముగ్గురు వంట దగ్గర ఒక ఎక్కువ మంది ఉండకూడదండి, ఎందుకంటే అందరం తలా ఒక ఐడియా చెప్తే అది వంట అనేది సరిగ్గా కాదు. సో ఇద్దరం ముగ్గురం మాత్రమే టేక్ కేర్ చేస్తాం. ఇద్దరు ముగ్గురు టేక్ కేర్ చేయకూడదు, ఒక ఇద్దరే ఉండాలి. ఎందుకంటే తలా ఒక ఐడియా చెప్తే అది మటన్ అనేది సరిగ్గా కాదు. ఓకే, సో ఇక్కడ అందుకనే పక్కకు కూర్చున్నారు కొంతమంది. చాలా బాగా చాలా బాగా అయిందండి మటన్. అండ్ వెంట వెంటనే కూడా మేము బగారా రైస్ అండ్ పచ్చి పులుసు కూడా చేసుకున్నాము. కానీ ఉడకడానికి చాలా టైం పట్టింది. మా వాళ్ళు చాలా చాలా లేటుగా వచ్చామండి. యాక్చువల్గా ఆకలిగా ఉన్నారు అందరూ. యాక్చువల్గా మేము మార్నింగ్ అనుకున్నాం, కానీ ఇంటికి దగ్గర నుంచి అన్నీ అన్నీ ఏర్పాటు చేసి ఇంటి దగ్గర అన్ని పనులు చేసుకొని వచ్చేసరికి మధ్యాహ్నం ఒకటైంది. కాకపోతే కొంతమంది అగ్రికల్చర్ వర్క్ చేస్తారు. అగ్రికల్చర్లో వాళ్ళు పొలం ఇంటి దగ్గర పొలాలకు వెళ్ళి కొన్ని పనులు పనులు చే అన్నీ చూసుకొని రావాలి కదా. ఎందుకంటే ఈవినింగ్ లేట్ అవు ఈవినింగ్ లేట్ అవుతుంది. మరి అలా వచ్చేసరికి మాకు మధ్యాహ్నం ఒకటి అయింది. సో మధ్యాహ్నం ఒకటి అయింది. ఇప్పుడు మేము ఇవన్నీ చేసేసరికి రెండు అవుతుంది. అందరూ ఆకలిగా ఉన్నారు. ఇక్కడ డిస్కషన్ జరుగుతుంది, ఎవరికి ఏమేమి కావాలని డిస్కస్ చేస్తున్నారు. సో డ్రింక్స్ ఎవరు తాగుతారు, డ్రింక్స్ అంటే మా బీరు మందు ఎవరు తాగుతారు, ఇంకా కళ్ళు ఎవరు తాగుతారు. అలా డిస్కషన్ జరుగుతుంది. ఇక్కడ అండి మేము పని చేస్తుంటే ఇక్కడ టమాటాలు తింటున్నాడు, కొంతమంది ఇక్కడ పడుకున్నారు. అందులో మంచినీళ్ళు తీసుకొచ్చాము అక్కడ ఇంటి దగ్గర నుంచి. సైడ్ నుంచి ఒకడు వేస్తూనే ఉంటారు. ఆకలి అవుతుంది అంటే మధ్యాహ్నం మేము వచ్చేసరికి టూ టూ ఓ క్లాక్ అట్లా అయింది. సో మార్నింగ్ ఎప్పుడో తిన్నారు. సో ఈ ప్రాసెస్ అవ్వడానికి టైం చాలా టైం చాలా టైం పట్టిందండి. అండ్ మటన్ ఉడుకుతుంది, కాకపోతే గ్యాస్ కాబట్టి ఇంకా టైం టేకెన్ తీసుకుంది బాగా. ఒక్కాంచి మేము వైట్ రైస్ కూడా పెట్టాము. వైట్ రైస్ బౌటీ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత పక్కన వైట్ రైస్ పెట్టాము చిన్న గిన్నెలో, సో అమ్మవారికి పెట్టడానికి. సో త్వరగా వైట్ రైస్ పెట్టాము. ఎయిటీన్ కేజెస్ అయింది వచ్చిందండి మటన్ మొత్తం, తలకాయి మటను అన్నీ కలిపి ఎయిటీన్ కేజెస్ అయింది. అందరూ ఒక ట్వంటీ మంది ట్వంటీ మంది అయ్యారండి చివరి వరకు. సో మీ ట్రాక్టర్లో వచ్చి రావడం కాకుండా సో అంతా అయిపోయిన తర్వాత బండ్ల మీద కూడా వచ్చారు, కొంతమంది బైక్ల మీద కూడా వచ్చారు. ఇంకా మటన్ ఉడుకుతుంది, చాలా చాలా టైం టేకెన్ తీసుకుంది. సో ఇక్కడ ఉంటే పక్కన ఉండి ముచ్చట మందు పెడుతున్నారండి, డిస్కషన్స్ కూడా జరుపుతున్నారు బాగా. కారం మళ్ళీ ఒకసారి వేసినాము కానీ సరిపోలేదు అనుకుంటా, మళ్ళీ వేస్తున్నారు. యాక్చువల్గా ఇది దండు మైసమ్మ అనేది చాలా ఫేమస్ ఉండే. ఇక్కడ ఏ ఎవరికి ఏం ఎవరికి కోరిక నెరవేరితే వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటారు. ఇక్కడ టెంట్ హౌస్లు కూడా ఉన్నాయండి. అండ్ చిన్న చిన్న టెంట్ హౌస్లు ఇస్తారు. ప్రతి ఒక్క సామాను ఇక్కడ దొరుకుతుంది. వంట సామాను, టెంట్ సా టెంట్ సామాను, ఇంకా బొమ్మలు, పిల్లలకు గాజులు, అండ్ అండ్ ట్రాక్టర్కి డెకరేషన్ డెకరేషన్ సామాను ప్రతి ఒక్కటి దొరుకుతాయండి ఇక్కడ. నేను అవి తీయలేకపోయాను ఆ వీడియో. అండ్ మేము ఇక్కడ వంట దగ్గరే ఉన్నాం. సో మటన్ కావడానికి చాలా టైం టేకెన్ ప్రాసెస్ తీసుకుంటుంది. సో అందుకని పక్కనున్న దానిలో దాంట్లో కట్టెల పొయ్యి మీద కూడా అది ఏర్పాటు చేసి ఫస్ట్ అయితే బోటి కానిచ్చేసాం. బోటి అయిపోయిన తర్వాత వైట్ రైస్ పెట్టాము. వైట్ రైస్ తర్వాత ఈ మటన్ అయితే అవుతుంది అవుతుంది ఇప్పుడే సో నెక్స్ట్ అయితే కొంతమంది వెళ్ళారు అక్కడికి, బయటికి వెళ్ళారు ఏమైనా తీసుకురావడానికి డ్రింక్స్. సో అక్కడ డ్రింక్స్ తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా ఉడకలేదు అనుకుంటా, కొంచెం మళ్ళీ వాటర్ పోస్తున్నారు ఇక్కడ. సో మొత్తం మటన్ మెత్తగా ఉడికితేనే కొంచెం బాగుంటుందండి. ఎందుకంటే నార్మల్గా ఉంటే కొంచెం స్టమక్ పెయిన్ అట్లా వస్తుంది నా. సో బాగా ఉడికిందాకనే టైం టేకెన్ ఎంత పర్లేదు, బాగా ఉడికిందాకనే చూసుకుంటారు. పక్కన వైట్ రైస్ పెట్టినాం, వైట్ రైస్ అవుతుంది. అండ్ ఈసా మా పక్కనే వేరే వాళ్ళు కొత్త ట్రాక్టర్ తీసుకున్నారు. వాళ్ళు కూడా అక్కడ ఒక ఫ్యామిలీ వాళ్ళంట, ఇక్కడ పక్కనే ఊళ్ళో వాళ్ళు. సో వాళ్ళు కూడా మా చెట్టు పక్కనే కూర్చొని వాళ్ళు కూడా వంటలు చేసుకుంటున్నారు. సో కొత్త ట్రాక్టర్ కొన్నారని వాళ్ళు వచ్చారు. అండ్ మేమే కాకుండా చాలామంది ఇక్కడ చేసుకుంటారు. ఇక్కడ వంటలు గిట్ట చేసుకొని ఇక్కడే తినేసి దావా చేసుకోవడానికి దావడానికి ఇది పక్కా పర్ఫెక్ట్ ప్లేస్ అండి మాకు. సో మేము ప్రతి సంవత్సరం వస్తాం, చిన్నప్పటి నుంచి కూడా. ఏదో కొబ్బరికాయ దావా చేసుకోకపోయినా కొబ్బరికాయ కొట్టి అయినా వెళ్తామండి. అప్పుడప్పుడు కోళ్ళను కూడా తీసుకొచ్చి కోస్తాం అమ్ము. సో ఫైనల్గా మటన్ అయితే రెడీ అయిందండి, చాలా వన్ అవర్ తర్వాత. సో కూర్చున్నారు మన వాళ్ళు రౌండ్గా. ఇక్కడ టెంట్ హౌస్ ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చాం. మా ఫ్రెండ్కి ఒక టెంట్ హౌస్ ఉంది. సో అతను టెంట్ సామాన్ మొత్తం ఇచ్చాడు. సో అందరం రౌండ్గా కూర్చున్నాం, డ్రింక్స్ కూడా తీసుకొచ్చారు. సో ఇది ఫస్ట్ టైం కాదండి, ఇలా చాలాసార్లు చేసుకున్నాం. ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్లో చేసుకున్నాం. కాకపోతే ఈసారి చాలా ఎక్కువ మంది అయ్యారు. ఒక పొట్టేలు, పెద్ద పొట్టేలే తీసుకున్నాం. సో ఇక్కడ ఎవరు ఏ తాగుతారో వాళ్ళు తెచ్చుకున్నాం తెచ్చుకున్నారు. అండ్ కళ్ళు తాగే వాళ్ళు కళ్ళు అండ్ మందు మందు అండ్ బీర్స్ అండి. ఇది కామన్ ఇక్కడ తెలంగాణ సైడ్. ఇక్కడ ఫైనల్గా వచ్చేసి అయితే ఒక వంటలు కూడా రెడీ అయిపోయాయి అన్నీ. సో అయితే కూర్చున్నాం, అందరూ డ్రింక్స్ తాగుతున్నారు. అండ్ అటు సైడ్ కళ్ళు బాటిల్స్ కూడా ఉన్నాయి.
ఇక్కడ పక్కన పొలాల పక్కన ఒక పెద్ద యాప చెట్టు ఉంటుందండి. ఆ చెట్టు గుడి దగ్గర మేము కూర్చున్నామండి. సో ఫ్రెండ్స్ అందరూ మంచిగా బాగా చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ఇది అయిపోయిన తర్వాత కొద్దిగా చీకటి పడింది. మాకు తినేసరికి సెవెన్ సెవెన్ ఎయిట్ అట్లా అయింది. సో అందరు డీజే మేము ఇంటికాంచి తెచ్చేటప్పుడు ఒక బాక్స్ కూడా తీసుకొచ్చాము. ఆ బాక్స్ పెట్టి డ్యాన్సులు కూడా వేశారు. సో చీకట్లో వీడియో ఏం తివ్వలే తీయలేదు అది. సో చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామండి. సో లైటింగ్ అంతా వెళ్ళిపోయింది. సో సాయంత్రం ఇంటికి వెళ్ళేసరికి తొమ్మిది అట్లా అయిందండి. Bye, thank you, please subscribe, help, like, comment అండి. Thank you very much.